చె ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత జగన్ ఇంటింటికి మీ పింకీలు ఇప్పుడు బాగుంది జగన్ వాలంటీర్లు బాగుండే టయానికి వాళ్ళు తెచ్చిస్తారు పంపిస్తాడు పైకి

కూర్చున్నా ఇదేది మేము ఇలా మంగపోయి కట్టి ఆధార్ కార్డు ఇచ్చి అవి ఇచ్చి మా డీటెయిల్స్ అవసరమా

ఇదేంది ఇది వాళ్ళు వీడి కేసు చేయడం వాడు పోవడం వీళ్ళు పోవడం ఏంది చేయాలి ఏమన్నా పద్ధతి ఏమన్నా రావాలా వచ్చింది అలా ఇతరికి

మీకోసమే ఇట్లా రాకూడదనే వాలంటీర్లను పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి బాగా మీ దగ్గర రూపాయలు పాప ఇప్పుడు ఈ సారాల్లో మీకు పది రోజులు కనిస్తామయ్యా అప్పుడు అంటే ఒక తేదీ వరకే మేము అంటే టైం అంటున్నాము పది రోజులు గనిచ్చాము అంటే పది రోజుల వరకు మేము ఉండాలి కదా రెండు రోజులు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు రెండు రోజులు ఉంటారు లేని వాళ్ళు ఉంటాడు ఇప్పుడు ఎమ్మకు లెక్కలేదు ఏదైనా కావాలంటే మేము ఒకే సర్దు కాల్సిందే చేయాల్సిందే ఏదో ఉంటారు నువ్వే చెప్పులే వాలంటీర్ ఎటువంటి వాలంటీర్ వస్తా

वा म कसले भने म फोन गर्न जत्ालले हैन त न भएन त